Hi అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను సూపర్ టేస్టీ రెసిపీ mirchi ka salan ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఈ mirchi ka salan చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది బిర్యానీస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి, జీరా రైస్కి, బగారా రైస్కి వేటికైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసి అందులోకి నాలుగు స్పూన్ల పల్లీలు, నాలుగు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మన దగ్గర వేయించుకున్నవి ఉంటే వాటిని కాస్త వేడి చేస్తే సరిపోతుంది. నేను అలాగే చేస్తున్నాను. పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలా చేసుకొని చూడండి, మనకు చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఎక్కువ సమయము పట్టదు మనం వంట చేయడానికి. వాటిని వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత మరీ అదే బాణలిలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేశాను. మనము చేసే క్వాంటిటీని బట్టి నూనె కూడా వేసుకోవాలి అండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయల్ని కాస్త చీల్చి వేసి వేయించుకోవాలి. నేను ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, వాటిని వేయించుకోవాలి. మనకు బజ్జీ మిరపకాయలు కూడా వేసుకోవచ్చండి, అవి కారం ఉండవు. ఇవి కూడా కారం లేవు, నా దగ్గర ఇవే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా మనము కొరుక్కొని తినటానికి చాలా బాగుంటాయి, టేస్టీగాను ఉంటాయి. వాటిని వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలా తెల్లగా అవుతే వేగినట్టు మనం అనుకోవాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయల వల్లనే ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఈ నూనెలోకే మనము రౌండ్స్గా తరిగిన ఉల్లిపాయని ఒకటి వేసుకోవాలి. ఒకటి రెండు ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఒక పెద్ద ఉల్లిపాయని రౌండ్స్గా తరిగి వేశాను. పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నాలుగు స్పూన్ల సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి వాటిని కూడా దూరగా వేయించుకోవాలి. మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత ఈ పల్లీలని, కొబ్బరిని, నువ్వులని మిక్సీకి పట్టుకోవాలి. నేను దీంట్లోకి ఇప్పుడు ఎండిపోయిన పుదీనాను వేస్తున్నాను. మన దగ్గర ఫ్రెష్గా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేను ఇలా ఒరుగు చేసి పెట్టుకుంటాను, మనం వేటికంటే వాటికి యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ కర్రీకి టేస్ట్ రావాలి అంటే కొంచెం పులుపు వేసుకోవాలి. దానికి నేను చింతపండు పేస్ట్ వేసాను, లేకపోతే పెరుగు కూడా వేసుకోవచ్చు. టమాటో మిక్సీకి పట్టి అది కూడా వేసుకోవచ్చు అండి. నేను ఈరోజు చింతపండు పేస్ట్ వేసాను, ఒక హాఫ్ స్పూన్ వేసాను. మిక్సీకి పట్టిన తర్వాత కాస్త గ్రేవీలాగా అవ్వాలి.
ఈ పల్లీలు ఇవన్నీ వాటిని కొంచెం నీళ్లు వేసేసి అందులోకి వేశాను. తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మరీ నీళ్ళగా ఉంటే ఈ కర్రీ బాగోదండి. మనకు చిక్కటి దోసపిండిలాగా ఉంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఆ తర్వాత తగినంత కారపొడి వేసేసాను. ఉప్పు కూడా ఇప్పుడే వేసాను. మనము కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే కారం ఉండదు కానీ మంచి కలర్ వస్తుంది. కారపొడి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మా అబ్బాయి ఈరోజు ఈ mirchi ka salan curry తిన్న తర్వాత అమ్మ జస్ట్ వేరే లెవెల్ టేస్ట్గా ఉంది అన్నాడు. హోటల్ కూడా పనికిరాదమ్మా అంత బాగుందన్నాడు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. నాకు కూడా టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత కొంచెం పసుపు వేసి ఉడికించిన తర్వాత కలర్ కోసం నేను కొంచెం ఫుడ్ కలర్ వేశాను. అది ఆప్షనల్ మాత్రమే. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడితే ఈ ఫుడ్ కలర్ కూడా అవసరం లేదు. ఒక్క స్పూను షుగర్ వేశాను. ఆఖరిన షుగర్ కొంచెం తక్కువ అనిపించింది, మరొక స్పూన్ కూడా యాడ్ చేశానన్నమాట. అప్పుడు కరెక్ట్గా సరిపోయింది. చూడండి, చూడటానికి చాలా బాగుంది. ఇది బాగా దగ్గరయ్యేదాకా ఉడికించుకోవాలి. నూనె మనకు పైన కనపడాలి. అంతదాకా ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల సేపు సిమ్ములో పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఆ తర్వాత తీసిన తర్వాత చూస్తే ఇలా నూనె కనిపించాలన్నమాట. అప్పుడే మనకు ఈ mirchi ka salan curry బాగా అయినట్టు లెక్క. మంచి వాసన కూడా వస్తుంది. మనకు ఆ పుదీనా లీవ్స్ వేసాం కదా, ఆ రసం కూడా అందులోకి వెళ్తుందన్నమాట. ఆ తర్వాత ఇందులోకి కసూరి మేతి వేస్తున్నాను. అంటే ఎండిపోయిన మెంతి ఆకు, అది కూడా మనకు రెడీమేడ్గా దొరుకుతుంది, లేకపోతే ఒరుగు కూడా చేసుకోవచ్చు. ఇది నేను షాప్లో కొన్నదే. దాన్ని నలిచి వేస్తే మంచి వాసన వస్తుంది. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న ఈ మిరపకాయలు కూడా అందులో వేసి కలిపేసి ఇంకా దించేయడమే తర్వాయి. నేను బగారా రైస్లోకి ఈ mirchi ka salan చేశాను. అది నిన్న పెట్టిన వీడియో, అది కూడా చూడగలరు, లింక్ పెడతాను. ఘుమఘుమలాడే tasty tasty mirchi ka salan recipe తయారైపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.